Praise the Lord. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరును కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. కొత్త సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరములో అడుగుపెట్టాం. దేవుడి కృపతో మీ అందరికీ పక్షముగా ఉండాలి. 2026 సంవత్సరంలో అడుగుపెట్టాం. గత సంవత్సరం అంతా, గతించిన కాలమంతా ఎన్నో సమస్యతో, ఎన్నో బాధలతో పడి, అవి సహించి, హింసించి, బాధించి, గతం గతం, నూతన సృష్టి, నూతన వ్యక్తిగా కొత్త సంవత్సరంలో అడుగుపెట్టి దేవుడి కృప దయాకిరీటము మనందరికీ దర్శింప చేయాలని మరి ఈ 2000 సంవత్సరం 6లో, 2026లో దేవుడు కృప మాకందరికీ దయాకిరీటము దర్శింపచేస్తారని ఈ వాగ్దాన ప్రకారముగా మీకు మనవి చేస్తున్నాను. మీ అందరు కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year. దేవుడు మీ పక్షముగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూస్తున్నందరూ యేసయ్య ప్రేమ సహవాసం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మీరు చూస్తున్న వారందరూ కూడా ఒక లైక్ వల్ల 10 మందికి చేరుతుంది, ఒక సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి చేరుతుంది. షేర్ చేయండి. దేవుడు పక్షముగా మహిమ మీకు అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి చిన్న ప్రార్థన చేసి మరి ఈరోజు వాగ్దాన ప్రకారం మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. గత సంవత్సరం అంతా నాయన సజీవులుగుంచి ఈ నూతన సంవత్సరంలో ప్రభా జనవరి మొదటి నెలలో 2026 సంవత్సరంలో అడుగుపెట్టాం, ప్రవేశించాం. నాయనా, ఈ సంవత్సరం అంతా సజీవులుగుంచండి, సహాయం దయచండి, ఆదరించండి, ప్రేమించండి ప్రభా. గొప్ప వరాలు నుండి నీకు స్తోత్రాలు తండ్రి. రక్షకా, దైవ కుమారుడా, ప్రేమతో సత్యముతో నడిపించే విధానమును మనస్ఫూర్తిగా మనసారి ప్రభా కృపతో మిమ్మల్ని వర్ధించినట్లుగా మమ్మల్ని సాక్షిగా వాడుకోమని సహాయం దయచండి. ఈ 2026 సంవత్సరములను ప్రతి కుటుంబములను ప్రతి లేవలెత్తండి, దర్శింపచేసి వ్యవసాయములను, వ్యాపారస్తులు, అలాగే ప్రభా జాబుల కొరకు, ఇంటిలో కుటుంబాల కొరకు, ఫ్యామిలీ కొరకు, అనారోగ్యముల కొరకు ఈ కొత్త సంవత్సరంలో ప్రభా సజీవులు గురించి నీతిని సూర్యుడు వలె దర్శింపచేసి సహాయం ఇచ్చి ఆదరించి ప్రేమించమని, గొప్ప వరాలు ఈ సంవత్సరం అంతా సజీవులు ఉంచమని, ప్రతి భారతీయులందరూ దీవించి ఆశ్రయించి నడిపించమని యేసయ్య పరిశుద్ధాత్మ పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, అందరికి వందనాలు. మరి సంతోషమును సంవత్సరమును మనం ఎవరికి సంతోషము, ఎవరికి మరి ఈ సంవత్సరంలో ఉంటున్నాం? మన ఇక్కడ కీర్తన భక్తులను ఒక మాట ఉంది. కీర్తన 65 కీర్తనలు 11 వచనంకి వెళ్తాం. సంవత్సరమును నీ దయా కిరీటమును దర్శింపజేసి ఉన్నాడు. ఈ సంవత్సరమును దయా కిరీటము నీకు దర్శింపచేస్తున్నాడు. ఊహించలేదు కానీ మేలు చేయనుంటున్నాడు. మనం ఊహించింది వేరు, దేవుడు మేలు చేసింది వేరు. అనుకున్నది మన వేరే సాధ్యం, ప్రభు పక్షముగా వేరే సాధ్యం అవుతుంది. ఆయన అంటున్నాడు, సంవత్సరం నీకు దయాకిరీటమును నీకు దర్శింపచేస్తున్నాను, నీ జాలడలకు సారమునకు వెదజల్లుచున్నది. ఎక్కడికి వెళ్ళినా అడుగడిగిన జల్లు అంటే మనకు ఎక్కడ అడవి బీటలు సారముగా చిలకరిస్తున్నామో అక్కడ కొండల్లో అయినా సరే ఆనందం నడుబొట్టుగా దర్శించి చేస్తున్నాడు. దేవుడు పక్షముగా ఈరోజు నీకు ఇవ్వాలని, దేవుడు పక్షముగా నూతన కిరీటములను నీకు దర్శింపచేయాలని, దేవుడి దయా కిరీటం పొందాలని, నీకు ఇవ్వాలని ఆశిస్తున్నాడు. నా ప్రభువు పక్షముగా మరి ఆయన విశ్వాసముగా ఉండు, ఆయన విశ్వాసముగా నడు, ఆయన పక్షముగా నువ్వు భూషణ కిరీటముగా ఆయన దర్శింపచేసి ఉన్నాడు అని నువ్వు ఆయన మూలముగా నిలకడగా ఉండి మరి శుద్ధి హృదయముతో, పూర్ణ హృదయముతో, శాంతిని సమాధాన ఐక్యతగా ఉండి దేవుడి పక్షముగా ఉండి ప్రార్థన పరుడుగా, ప్రార్థనరాలుగా ఆయన నివసించు, ఆయన అడుగు జాడలు నడు. అప్పుడే నీకు దర్శింప చేస్తా అంటున్నాడు. ఈ సంవత్సరమునకు ఆయనని ఆశీర్వదించబోతున్నాడట. ఎలాగ ఆశీర్వదిస్తున్నాడండి? ఆశీర్వదించబోతున్నాడు. ఇక చూడండి, 67 కీర్తనలు 67 6. అప్పుడు భూమి దాని ఫలం ఇచ్చెను. భూమి దానికి ఫలం ఇస్తున్నాడు. భూమి మీద ఉండే ఫలాలు, పంట ఎలాగ వస్తుందో మన హృదయంలో ఉన్న ఫలాలు కూడా ఇస్తున్నాడు. చూడండి, దేవుడు మా దేవుడే మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. దేవుడే మా దేవుడే మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. దేవుడు మమ్మల్ని దీవించెను అని నువ్వు హృదయంలో రావాలి. భూదిగంతము నివాసములరా, ఆయనందు భయభక్తి కలిగి మీరు నిలవండి, నిలబండి, నడవండి. ఆయన నిలబడండి, ఆయన అడుగుజాడ నిలవండి. ఒక భయభక్తి కలిగి ఆయన ఉండాలంట. నివాసములు ఎక్కడ ఉంటున్నావు? ఏ నివాసం ఉంటున్నావు? మన ఏ స్థలంలో ఉంటున్నావు? దేవుడే మమ్మల్ని, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు, మమ్మల్ని దీవించబోతున్నాడు అని ఉంటే భూమి మీద ఉన్న ప్రతి ఫలమును నీకు ఇవ్వబోతున్నాడు. ఆ ఫలమంట సిగిరింపవలే సిగిరిస్తే నీకు అన్ని విషయములు స్తుతించని ప్రజలందరూ నిన్ను చూసి ఆయన స్తుతిస్తారంట, ఆనందిస్తారంట. ప్రజలు నిన్ను చూసి ఆశీర్వదించబోతున్నారంట. దేవుడు ఆశీర్వదించబోతున్నాడు, నీకు అనుగ్రహించిన నెమ్మది ఇస్తున్నాడని ఏముంది ప్రియబిడ్డలారా? దేవునికి పరిశుద్ధంగా ఉండాలి, దేవునికి సహవాసముగా ఉండాలి, దేవునికి దగ్గరగా కోణములు ఆయన నెరగలగా ఉండాలి. అప్పుడే భయభక్తి కలిగి ఉండట ఆశీర్వదించబోతున్నాడు. ఈ సంవత్సరంలోను నీకు భూషణ కిరీటముగా ఇవ్వాలని, భూషణ కిరీటముగా దర్శింపజేయాలని ఈ వాక్యంలో ఉంది. ఇక చూడండి, 13లోకి వెళ్తాం. పచ్చికనట్లు మందల వస్త్రములే దర్శించున్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? భూమి ప్రతి ఫలం ఇస్తున్నాడు. ఇక్కడ ఏముందండి? పచ్చికనట్లు మంద వస్త్రములే దర్శించాడు. లోయలకు సహత్యమునకు కప్పిబడి ఉన్నది. ఆయన సంతోష ధ్వని చేస్తున్నది. అన్ని గానము చేయండి, అన్ని గానము చేయండి. సంతోషిస్తున్నాడు, నిన్ను ఆనందిస్తున్నాడు. ఆయన సంవత్సరం అంతా నిన్ను ఆనందించాలని, ఈ సంవత్సరం అంతా నిన్ను దీవించాలని, ఈ సంవత్సరం అంతా నీకు భూషణ కిరీటం దర్శింపజేయాలని ఆయన ఇవ్వబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ప్రతి ఫలము నీకు ఇవ్వబోతున్నాడు. నా దేవుడే నన్ను ఆశీర్వదిస్తున్నాడు అని నువ్వు నమ్మాలి. నమ్ముట నీ వల్లతే సత్యమును ఆయనదే. సత్యము నేనే, జీవము నేనే, మార్గము నేనే, నా తప్ప ఎవడును పరలోక రాజ్యమును ఎవడు రాలేరు. దేవునికి విశ్వాసం మూలం నమ్ముకున్న ఏం చేస్తారండి? ఆయన ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను దీవించబడుతున్నాడని ఈ వాక్యంలో రాయబడింది. ప్రియబిడ్డలారా, మరి అలాగే దేవుడిని నడిపించే సంవత్సరం నడవాలంట. ఎలా నడవాలండి? ఇక్కడ ద్వితీయోపకాండంలోను 8 అక్కడ 2లోకి వెళ్తే దేవుడు నడిపించే సంవత్సరములో ఎలా నడిపించాడో మనము కూడా అలాగా నడవాలి. ఆ కొండ ఎలా నడిచాడు? దేవుడితో ఎలా నడిచేవాడు? మరి ఎంతో చక్కగా ఉండి మరి అక్కడున్న భయభక్తి కలిగి ఉండేవారు. అబ్రహాము కానీ దేవునికి ఏర్పాటు చేసి, సీమోను ఎక్కువగా దేవునికి వెంబడించి, పేతురు కూడా మరి దేవుని విశ్వాసం మూలంగా ఉండి ఆయన మన యందు ఆశ్రయించబోతున్నాడు అని నమ్మకం ఉండిపోవాలి. నమ్మకమే మన ఆశ్రితం. నమ్మాలి. నమ్మితే నీ వల్ల అయితే సమస్తం ఆయనది. నమ్మాలి, విశ్వసించాలి, ఆయన క్రియలు తెలుసుకోవాలి, లోతైన భావంలో నడవాలి. ఆయన అప్పగించి మన ప్రార్థనతోనూ కోణంలో నడవాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. నీకు భూషణ కిరీటంగా దర్శింపచేస్తున్నాడు ఈ సంవత్సరంలో. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ వందనా తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతా మమ్మల్ని ప్రేమించడానికి స్తోత్రాలు. ఈ సంవత్సరం అంతా ప్రభా, నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ సంవత్సరంలో ప్రభా, ప్రతి ఒక్కరికి అనాథలు, దిక్కులేని వాళ్ళు, రోగులు ఎంతమంది ఉన్నారు ప్రభా, దర్శింపచేయండి. ఈ సంవత్సరం అంతా వ్యాధులు ముట్టిండి స్వస్థపరచండి. అనేక సేవకులు సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు ఆశ్రయించండి. నాయకులు దీవించి ఆశ్రయించండి. కుటుంబం అంతా క్షేమం ఉన్నట్లుగా దర్శించండి. రైతులు, నాయన, ప్రతి ఒక్కరు దీవించి ఆశ్రయించండి. జాబ్ ఉన్న వాళ్ళు, ప్రభుత్వ జాబులు, ప్రతి స్టూడెంట్స్ వాళ్ళందరి కొరకు ప్రార్థిస్తాం క్షేమంగా ఉన్నట్లుగా. మరి 2026 సంవత్సరములను, నూతన సంవత్సరంలో వాళ్ళందరూ ఆశ్రయించి భూషణ కిరీటంగా దర్శింపచేసి సహాయం దయచేయండి. అయ్యా నాయనా, మేలు చేస్తా ఉంటుంది తండ్రి. నీ ఇష్టలకు నడిపించి గొప్ప సంగతులు ఊహించలేనంతయు సహాయం ఇచ్చి దేశ విదేశాలు, గర్భ దేశాలు ఉన్న ప్రతి సహోదరులందరూ దీవించి వాళ్ళ ప్రయాణం అంతట్లో తోడుకుండి వాళ్ళ రాకపోకలను దర్శింపచేసి గొప్ప కోనలు సంగతులు దర్శించి సాక్ష్యం వాడుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.